హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో Grilled Chickenని ఇంట్లో జ్యూసీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ chickenని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 1 డ్రాప్ ఆయిల్ కూడా యూజ్ చేయలేదండి. ఓటీజీలో ప్రిపేర్ చేశాను. ఓటీజీలో ఏ విధంగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలో, ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ chicken తీసుకోండి. ఇలా స్కిన్ అయినా పర్వాలేదు, స్కిన్లెస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, 1 table spoon వరకు కారం. మీకు ఇది కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకోండి. పెరుగు కూడా ఫ్రెష్గా ఉన్నది యూస్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ chicken పీసెస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత chicken పీసెస్ అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. మీకు వీలు లేకపోతే కనీసం 10 మినిట్స్ అయినా ఉంచుకొని కుక్ చేసుకోండి. ఓవర్ నైట్ ఉంచుకున్నా సరే చాలా బాగుంటుందండి. పీసెస్ అనేవి బాగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇప్పుడు వీటిని మనం గ్రిల్ చేసుకుందాం. ఇలా గ్రిల్ స్టాండ్ని తీసుకొని దీనికి ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోండి. ఇక్కడ మనం chickenలో ఎటువంటి ఆయిల్ కానీ బటర్ కానీ ఏం యూజ్ చేయలేదండి. ఓన్లీ స్పైసెస్ని మాత్రమే యాడ్ చేసుకున్నాం. ఇలా గ్రిల్ స్టాండ్కి ఆయిల్ని కానీ బటర్ని కానీ రాసుకొని దీని మీద ఈ chicken పీసెస్ని పెట్టుకోండి. పెట్టుకోవటం కూడా కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు పెట్టుకోండి. ఇలా chicken పీసెస్ని పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఓటీజీలో పెట్టుకుందాం. ఈ విధంగా గ్రిల్ స్టాండ్ని లోపల పెట్టుకొని 250 డిగ్రీ సెల్సియస్ వద్ద 30 మినిట్స్ పాటు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత స్విచ్ ఆఫ్ చేసి బయటికి తీసి చూడండి. ఈ విధంగా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు రెండో వైపుకి వీటిని టర్న్ చేసుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ వీటిని అదే టెంపరేచర్లో కుక్ చేసుకోవాలి. 30 మినిట్స్కే ఈ chicken ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. మా పాప ఆల్రెడీ ఒక పీస్ తీసుకొని తినని కూడా తినేసింది. ఒక 10 మినిట్స్ రివర్స్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది.
10 నిమిషాల తర్వాత స్విచ్ ఆఫ్ చేసి తీసి చూడండి, మనకి chicken అనేది రెడీ అయ్యింది. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా గ్రిల్డ్ చికెన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట తిన్నట్టే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. మనమైతే ఇందులో ఎటువంటి ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి. ఇంకా chicken నుంచి ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ చికెన్ని చూపిస్తున్నాను చూడండి, ఎంత జ్యూసీగా ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.